ఏ భాషనైనా తీసుకోండి, హిందీ, ఇంగ్లీష్, మరాఠీ, గుజరాతీ, అన్ని భాషలకు తల్లి భాష ఏ భాష అంటే సంస్కృత భాష. ఇంగ్లీష్లో మదర్ అంటాం. ఎక్కడి నుండి వచ్చింది? మాతృ అనే శబ్దం నుంచి మదర్ వచ్చింది. ఫాదర్, పితృ అనే శబ్దం నుంచి ఫాదర్, బ్రదర్ భ్రాతృ, సిస్టర్ సోదరి, ఇట్లా నోస్ నాసిక, హస్తః హ్యాండ్, నయనం ఐ, దంతః టీత్. ప్రతి ఒక్క పదం తీసుకోండి, ఏ పదం తీసుకున్నా కానీ మీకు సంస్కృతానికి సంబంధమై ఉంటుంది. కాబట్టి సంస్కృత భాష లేకుండా ఏ భాష లేదు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, మరాఠీ అన్ని భాషలకు తల్లి భాష సంస్కృత భాష. మరి సంస్కృతం ఎక్కడి నుండి వచ్చింది? సాక్షాత్తు భగవంతుడి నుండి వచ్చింది. ఎలా వచ్చింది అంటే దేవుడు ఇలా అనుకున్నాడట, మొత్తం ప్రళయం అంతా అయిపోయింది, సృష్టి అంతా సమాప్తమైంది, ప్రళయం వచ్చింది, ఏమీ లేదు, మళ్ళీ సృష్టించాలని భగవంతుడు అనుకున్నాడట. అనుకున్న వెంటనే నాభిలోంచి ఒక కమలం వచ్చింది. కమలంలో ఎవరు వచ్చారు? బ్రహ్మ వచ్చాడు. ఆ బ్రహ్మకు చెప్పాడట, ఏమయ్యా బ్రహ్మ, ఈ లోకాన్ని సృష్టించు. అయ్యా నేను ఇప్పుడే వచ్చాను, మనం ఎలా సృష్టించాలి అంటే, అప్పుడు ఆయనట భగవంతుడు, మరి నీకు 4 వేదాల జ్ఞానాన్ని ఇస్తున్నాను. ఏం వేదాలు? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఈ 4 వేదాల జ్ఞానాన్ని నీకు ఇస్తున్నాను. ఈ వేదాల ఆధారంగా ఒక లోకాన్ని సృష్టించు అని చెప్పాడట. సరే అని ఆ వేద జ్ఞానం బ్రహ్మకిచ్చాడు. ఆ బ్రహ్మ వేద జ్ఞానం, ఆ వేదాల్లో ఉన్న భాష ఏది? సంస్కృత భాష. కాబట్టి సంస్కృతం ఎక్కడి నుండి వచ్చింది? భగవంతుడి నుండి వచ్చింది, దేవుడి నుండి వచ్చింది. అందుకనే దేవభాష అన్నాము. ఆ వేదాల్లో ఉన్న భాష సంస్కృత భాష, అందుకే వేద భాష. తర్వాత ఆ బ్రహ్మ ఏం చేశాడు? మునులను, ఋషులను, మహర్షులను అందరినీ సృష్టించాడు. కాబట్టి వాళ్ళందరికీ ఏం జ్ఞానం ఇచ్చాడు? వేద జ్ఞానం ఇచ్చాడు. తర్వాత ఏమైంది అది? ఋషి భాష, ముని భాష, ఇలా లోకంలోకి లోక భాషగా, జనభాషగా, సమాజ భాషగా, ఆనంద భాషగా, ఆరోగ్య భాషగా విరాసిల్లుతూ నేడు ప్రపంచం కాదు, విశ్వంలో ఉన్న ప్రతి ఒక్క పక్షి, పశు పక్షాదులు అన్నీ కూడా సంస్కృతంలో మాట్లాడుతున్నాయి.